Nalgonda, Khammam, Warangal పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గెలిచారు. ఎలిమినేషన్ ప్రక్రియలో బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులను ఎలిమినేట్ చేశారు. దీంతో మల్లన్న 14,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచారు. అర్ధరాత్రి దాటాక రిటర్నింగ్ ఆఫీసర్ దాసరి హరిచందన మల్లన్నకు గెలుపు ధృవీకరణ పత్రాన్ని అందించారు. వరుసగా 4 సార్లు బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధించిన ఈ స్థానంలో తాజాగా కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించారు. బుధవారం ఉదయం 8 గంటలకు ప్రారంభమైన ఓట్ల లెక్కింపు సుదీర్ఘంగా శుక్రవారం అర్ధరాత్రి వరకు కొనసాగింది. 3 రోజుల పాటు ఉత్కంఠగా సాగిన ఈ ప్రక్రియలో తొలి ప్రాధాన్య ఓట్ల లెక్కింపు నుంచి ఎలిమినేషన్ ప్రక్రియ వరకు మల్లన్నకు రాకేష్ రెడ్డి గట్టి పోటీ ఇచ్చారు. ఎలిమినేషన్ ప్రక్రియలో రాకేష్ రెడ్డి మల్లన్న కంటే సుమారు 4,000 వరకు ఎక్కువ ఓట్లు సాధించినా అప్పటికే మొదటి ప్రాధాన్యంలో మల్లన్నకు 18,000 పైచిలుకు ఆధిక్యం దక్కింది. మల్లన్న గెలుపు ఖరారు కావడంతో కాంగ్రెస్ శ్రేణులు, ఆయన అనుచరులు నల్గొండలోని లెక్కింపు కేంద్రం బయట బాణసంచా కాల్చి సంతోషం వ్యక్తం చేశారు. ఇక ఇండిపెండెంట్ అభ్యర్థి 4వ స్థానంలో ఓట్లు సాధించిన పాలకూరి అశోక్, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిలకు కలిపి తొలి ప్రాధాన్యం కింద 73,110 ఓట్లు పడగా వీటిలో సుమారు 20,000 బ్యాలెట్ పత్రాల్లో ఆ ఓటర్లు రెండవ ప్రాధాన్యం ఆ ఓట్లు వేయలేదు. దీంతో ఈ ఇద్దరు అభ్యర్థులు రెండవ ప్రాధాన్య ఓట్లు తనకే వస్తాయని ధీమాగా ఉన్న రాకేష్ రెడ్డి ఆ మేరకు ఓట్లు కోల్పోయి ఓటమిని అంగీకరించారు. సాంకేతికంగా ఓడినా నైతికంగా విజయం తనదే అన్నారు. నియోజకవర్గ పరిధిలో అధికార పార్టీ తరపున 32 మంది ఎమ్మెల్యేలు, 5 మంత్రులున్నా వారి అభ్యర్థికి గట్టి పోటీ ఇచ్చామని చెప్పారు. ఇక ఓడినా ప్రజల మధ్యనే ఉంటామని చెప్పారు. పట్టభద్రుల సమస్యల కోసం పోరాడుతామని తెలిపారు.
3,36,000 మంది ఈ ఎన్నికకు గాను వారు రిజిస్టర్ చేసుకున్నారు. దాంట్లో సుమారుగా 1,35,000 మంది నాకు ఓట్లు వేశారు. 1,35,000 మంది. నేను వాళ్ళందరికీ కూడా నేను ప్రతినిధిని, వారికి కాదు మిగతా వాళ్ళకు కూడా నేను ప్రతినిధినే. జీవో నెంబర్ 46 మీద నేను ఏ మాట అయితే ఇచ్చానో ఆ మాట కట్టుబడి ఉంటా. అదే రకంగా వివిధ రంగాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ యొక్క సమస్యల మీద నేను అలుపెరగని పోరాటం చేస్తాను కూడా నేను మాట ఇచ్చిన ఆ మాటకు నేను కట్టుబడి ఉంటా. కేవలం మండలిలో కాకుండా నేను ప్రజల్లో కొట్లాడతా. మొన్న ఒక 3 రోజుల క్రితం, 4 రోజుల క్రితం మేము మహబూబ్నగర్ ఎమ్మెల్సీ కూడా గెలవడం జరిగింది. ఈ ఎమ్మెల్సీ కూడా మేము గెలుస్తామనుకున్నాం, త్రుటిలో ఇది తప్పిపోయింది. చాలా తక్కువ సమయంలో రాష్ట్రంలో ఒక ట్రెండ్ని క్రియేట్ చేసేటువంటి ఒక ప్రయత్నం మేము చేశాము. సరే, ఈరోజు మ్యాజిక్ ఫిగర్ నేను చేరుకోలేకపోవచ్చు, కానీ తప్పకుండా ఒక మంచి ఫైట్ ఇచ్చామనేటువంటి ఒక సంతృప్తి మాత్రం మాకు డెఫినెట్గా మిగిలింది. 3 లక్షల.
Nalgonda, Khammam, Warangal పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గెలిచారు. ఎలిమినేషన్ ప్రక్రియలో బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులను ఎలిమినేట్ చేశారు. దీంతో మల్లన్న 14,000కు పైగా ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. Chandrasekhar.
Jhansi రాణి, గత 3 రోజులుగా జరుగుతున్నటువంటి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఉప ఎన్నిక కౌంటింగ్ నిన్న అర్ధరాత్రి తర్వాత ముగిసిందని చెప్పవచ్చు. ఇటు అంటే వాస్తవానికి ఇదంతా కూడా ప్రాధాన్యత క్రమంలో ఉంటుంది కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్కించడం, ఆ తర్వాత మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఏదైతే గెలుపు కావాల్సినటువంటి కోటాను ఎవరు చేరుకోకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించారు. నిన్న దాదాపు రాత్రి 10 గంటల వరకు కూడా ఏదైతే మిగతా పైన ఉన్నటువంటి మొత్తం 52 మంది అభ్యర్థుల్లో ఇతర స్వతంత్ర అభ్యర్థులతో పాటు బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని కూడా ఎలిమినేట్ చేసిన తర్వాత కూడా ఇటు రెండు స్థానాల్లో ఉన్నటువంటి, అంటే మొదటి స్థానంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకి 1,50,524 ఓట్లు వస్తే, బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డికి 1,35,830 ఓట్లు మాత్రం వచ్చాయి. అంటే ఎవరు కూడా ఇటు ఆ మ్యాజిక్ ఫిగర్ ని చేరుకోకపోవడంతో ఆ తర్వాత రాకేష్ రెడ్డిని కూడా ఎలిమినేట్ చేస్తున్నట్టు అధికారులు ప్రకటించారు. రాకేష్ రెడ్డి ఎలిమినేట్ వాస్తవానికి అప్పటికే ఇటు తీన్మార్ మల్లన్న విజయం ఖాయం కాగా టెక్నికల్ గా మార్కులు చూపించేందుకు, అంటే గెలుపు మార్కులు చూపించేందుకు దాదాపు రాత్రి 12:30 వరకు కూడా ఈ లెక్కింపు అనేది కొనసాగింది. ఎట్టకేలకు ఆ రాత్రి 12 గంటల సమయంలో గెలుపు మార్కును తీన్మార్ మల్లన్న చేరుకోవడంతో ఇటు ఆయన గెలుస్తున్నట్టు గెలుపు పత్రాన్ని ఆర్ఓ హరిచందన తీన్మార్ మల్లన్నకి అందజేయడం జరిగింది. అయితే మొత్తం ఈ దాదాపు 3 రోజులుగా జరుగుతున్నటువంటి కౌంటింగ్ కావచ్చు, అదేవిధంగా దీనిపైన కూడా పలు మార్లు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పలుమార్లు పరస్పర ఆరోపణలు చేసుకోవడం, అధికారుల తీరుపైన రాకేష్ రెడ్డి ఆరోపణలు చేయడం, ఇవన్నీ నేపథ్యంలో ఎటువంటి పెద్దగా ఘటన లేకుండా, ఎటువంటి అంటే వేరే సమస్యలు తలెత్తకుండా ప్రశాంతంగా ముగిసినప్పటికీ అంటే మందకొడిగా సాగిన దానిపైన మాత్రం పలు విమర్శలు వ్యక్తమయ్యాయి అధికారులు తీరుపైన. అయితే ఇటు రాకేష్ రెడ్డి మాత్రం నైతికంగా ఓడిన, అంటే సాంకేతికంగా ఓడినా కానీ ఏదైతే ఇటు ప్రధాన పొజిషన్ లో ఉన్నటువంటి మెయిన్ పొజిషన్ ఆ తీన్మార్ మల్లన్న గెలుపు మార్కును చేరుకోకుండా నేను చాలా గట్టి పోటీ ఇచ్చాను. ఇప్పటి వరకు కూడా అంటే దాదాపు అందరూ ఎలిమినేషన్ అయినా కానీ ఆయన గెలుపు మార్కులు చేరుకోలేకపోయారు. నన్ను ఎలిమినేట్ చేస్తేనే ఆయన చేరుకోవాల్సిన పరిస్థితికి ఆయన తీసుకొచ్చారు కాబట్టి నైతికంగా నేను గెలిచానని చెప్పారు. అదేవిధంగా ఇటు గెలిచినటువంటి తీన్మార్ మల్లన్న కూడా మాట్లాడుతూ తాను ఏదైతే ఇటు మొదటిసారి అంటే వాస్తవానికి ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో 2007 నుంచి కూడా బీఆర్ఎస్ ఏకపక్షంగా గెలుస్తూ వచ్చింది. కానీ మొదటిసారి ఇక్కడ కాంగ్రెస్ జెండాను ఎగురవేశాను. 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు అంటే అక్కడ జెండా ఎగురవేశాను. అదేవిధంగా తాను ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్పి కూడా తీన్మార్ మల్లన్న ప్రకటించడం జరిగింది.
Okay okay right, thank you Chandrasekhar.